అఖండ ఇప్పుడు ఈ డిసెంబర్ 4వ తారీఖున భారీ బడా సినిమా akhanda2 ఈరోజు మనకి ప్రీమియర్ షో స్టార్ట్ కాబోతున్నాయి. మరికొద్ది గంటల్లోనే ఇలా ప్రీమియర్ షోలు రద్దు అని నిర్మాతల నుంచి ఒక ప్రకటన వచ్చిందనమాట. దీంతో ఫ్యాన్స్ చాలా నిరాశ పడుతున్నారు అనమాట. ఏదో మద్రాసు హైకోర్టు కూడా స్టే ఇచ్చింది, కొంత అమౌంట్ కట్టాలని అక్కడ నిన్నటి కాల సమయంలో మద్రాసు హైకోర్టులో ఫిల్ చేస్తే అది ఈరోజు తీర్పిచ్చింది. ఈరోజు ఇండియాలోనే ఇండియా మొత్తం akhanda2 షోలు ప్రీమియర్ షోలు రద్దు అయినాయి. మరి రేపటి షోల గురించి 5వ తారీఖు రిలీజ్ కాబట్టి రేపటి షోల గురించి ఏమాత్రం నిర్మాతలు ఏమైనా ప్రకటన చేయలేదన్నమాట. దాంతో బాలయ్య బాబు ఫ్యాన్స్ చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇక్కడే మనం ఇప్పుడు థియేటర్ దగ్గర కూడా ఉన్నామన్నమాట. ఇక్కడ కొంతమంది బాలయ్య ఫ్యాన్స్ని కూడా అడిగి చూస్తే ప్రీమియర్ షో రద్దు కావడం పట్ల మీ అభిప్రాయం కూడా అడుగుతున్నాం అనమాట. అయితే ఇలా ఎంత భారీ బడ్జెట్ సినిమాని డిసెంబర్ 5వ తారీఖున అనుకున్న టయానికి రిలీజ్ అయిపోవడం, ప్రీమియర్ షోలు కూడా అనౌన్స్మెంట్ చేసి సినిమా మీద హై ఎక్స్పెక్టేషన్, ట్రైలర్ పరంగా బోయపాటి సీను బాలయ్య ఫ్యాన్ అంటే బాలయ్య కాంబినేషన్ అంటే అసలు ఇండియాలో ఎలా ఫ్యాన్స్ అంత సంబరపడతారో వీళ్ళిద్దరు బాగా సెట్ అవుతుంది అనమాట సినిమాలు. మరి అఖండ 1 ఎంత భారీ స్థాయిలో హిట్ అయ్యి మరి 2లో కూడా ఎంత ట్రైలర్ పరంగా హై ఎక్స్పెక్టేషన్ పెంచి ప్రీమియర్ షోలు ఇలా లాస్ట్ మూమెంట్లో రద్దు చేయడం వల్ల ఫ్యాన్స్ చాలా నిరుత్సాహపడుతున్నారు అనమాట. మరి రేపు షో మీద ఎంతవరకు క్లారిటీ లేదు. ఈ అర్ధరాత్రి సమయంలో అయినా కాలం సమయంలో అయినా రేపు బెనిఫిట్ షోలో అన్నా లేదంటే బెనిఫిట్ షో స్టార్ట్ అవుతాయనే ఉద్దేశంతో ఆ ఫ్యాన్స్ ఇంకా వెయిట్ చేస్తున్నారు. మరి నిర్మాతల నుంచి 14 రీల్స్ నుంచి మరో ప్రకటన రావాలని ఎదురు చూస్తున్నారు అనమాట. చాలా మంది ఫ్యాన్స్ థియేటర్ల దగ్గర చాలా నిరాశతో ఎనుదిరిగిపోతున్నారు. ప్రొడ్యూసర్స్ పట్ల చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు అనమాట. బాలయ్య బాబుని మరో అవతారంలో మరియు శివతాండవం అవతారంలో చూద్దామని ఆశగా వచ్చి నిరాశతో వెనుతిరిగిపోతున్నారు. ఇదండి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న థియేటర్ల దగ్గర ప్రీమియర్ షో రద్దు పట్ల ఫ్యాన్స్ యొక్క అసహనం అన్నమాట. ఇది మా JPT TV యొక్క రివ్యూ. ఎక్కడికి వచ్చారు సార్ మీరు?
akhanda2
ఏమంటున్నారు, ఇక్కడ టికెట్లు ఉన్నాయా?
సాంకేతిక టెక్నికల్ ఇష్యూ అని అంటున్నారు.
సినిమా వాయిదా పడిందా?
వాయిదా రేపు యథావిధంగా నడుస్తుందంట.
మరి రేపు ఉందంట.
ఉంది.
అంటే ప్రీమియర్ షో చూడటానికి వచ్చారు. ఇది akhanda2 Balayya fans చూడటానికి వచ్చారా?
అంతేగా.
1 బాగుంది, దానికి రెట్టింపు ఉంటుంది అనుకున్నారు. అయితే టికెట్ ఎంత అండి? 600.
టికెట్ ఇంకా చెప్పలేదు. డైరెక్ట్ టికెట్ షో అంటే సాంకేతిక పరిజ్ఞానం లోపం వల్ల, టెక్నికల్ ఇష్యూ వల్ల లేదంటున్నారు.
ఇప్పుడైతే షో లేదన్నారు, 8 షో రేపు ఉంటుందని చెప్పారు ఏమన్నా?
రేపు యథావిధిగా నడుస్తుందంట.
మరి ఇలా వాయిదా పడటం ఎలా ఉంది మీకు?
ఎలా ఉందంటే ఇంకేం చెప్తాం, అక్కడ టెక్నికల్ ప్రాబ్లం
కొద్దిగా ఏదైనా అసహనం వ్యక్తం చేస్తున్నారు
అసహనం ఉంటుంది కదా ఫ్యాన్స్కి.
ఫ్యాన్స్కి. రేపటి మీద క్లారిటీ రాలేదు ఇంకా, ఎన్ని గంటలకి ఇస్తారని 5
క్లారిటీ లేదు ఇంకా.
రేపటికి.
రద్దు చేశారు.
ఎందుకంటే
ఏదో కొన్ని సాంకేతిక సమస్యలు అని చెప్పేసి నిర్మాతలు ప్రకటన రిలీజ్ చేశారు.
ఏంది లాస్ట్ మూమెంట్లో ఇలా చేయటం ఎలా ఉంది?
ఇలా చేయటం మేము చాలా బాధగా ఉన్నామండి. బాలకృష్ణ మీ అసోసియేషన్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి వీరాభిమానులు. పొద్దు మధ్యాహ్నం నుంచి కాచు కూర్చున్నాం సార్, ఇంతవరకు ఏం చెప్పలేదు. ఇప్పుడు క్షణంగా ఇప్పుడు ప్రకటన రిలీజ్ చేసి నిర్మాతలు క్షమించండి, అభిమానులు మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి చెప్పేశారండి.
టెక్నికల్ ఇష్యూ అంటున్నారు.
టెక్నికల్ ఇష్యూ అంటారు.
టెక్నికల్ ఇష్యూ అంటున్నారు. అసలు ఏంటి టెక్నికల్ ఇష్యూ అదేంటో మాకు తెలియలేదు సార్.
అదంటే ఉడిదే అంటారా? ఇంకా ఏదో ఫైనాన్స్ ప్రాబ్లం అంటున్నారు.
కొన్ని రకరకాలుగా వస్తున్నాయి సార్ సోషల్ మీడియాలో. ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటున్నారు, మద్రాసులో కేసు వేశారు అంటున్నారు, ఈ టెక్నికల్ సమస్యలు అంటున్నారు, ఏంటనేది తెలియలేదు సార్.
మరి రేపు మీద షో మీద ఏమైనా క్లారిటీ ఉందా? రేపు అయితే రేపుడు కూడా లేదు.
ఏంటి ఇంతవరకు క్లారిటీ లేదు సార్ మాకు, ఏది లేదు, ఒక క్లారిటీ అనేది లేదు. మేమైతే ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నాం, ఇంతవరకు ఏమీ లేదు.
ఎంత పెట్టి బుక్ చేస్తారండి?
5,000 మొత్తం 10 మంది అభిమానులు వచ్చాం సార్. ఒక్కొక్కరు వచ్చేసి 250 పెట్టి బుక్ చేసుకున్నాం.
జిఎస్టీతో 266.
జిఎస్టీతో 280 రూపాయలు అయింది.
అయితే రేపు ఎన్ని గంటలు పడుతుంది కూడా క్లారిటీ లేదు.
ఒక క్లారిటీ లేదు.
ఇక 1 ఇట్ అయ్యి 2 మీద 2 దానికి వచ్చినాం మనం.
Akhanda 2 Akhanda already bumper, already భారీ మెజార్టీ అనే విషయం అందరికీ తెలుసు.
ఎంత భారీ సినిమా వాయిదా,
akhanda2 అనేది ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నాం సార్.
హై ఎక్స్పెక్టేషన్ ఉంది, కాకపోతే నిర్మాతలు ఇలా చేశారంటారు.
హై ఎక్స్పర్ట్ నిర్మాతల వాళ్ళే సార్, మొత్తం నిర్మాతలే చేసింది దీనికంతా కారణం నిర్మాతలే.
రేపు ఉంటుందా?
జై బాలయ్య, జై జై బాలయ్య.
ఇది నిర్మాతల వాళ్ళ కారణం అంటారా? Boyapati Srinu డైరెక్షను, అసలు బాలయ్య అంటే ఆల్రెడీ అఖండ 1 దూసుకుపోయింది, మరి ఇది ఉంటుంది.
akhanda2 కూడా భారీ ఎత్తున ఉంది.
మరి ఇలా ప్రీమియర్ షో రద్దు చేయడం వల్ల మీరు
టెక్నికల్ ఇష్యూ అని చెప్తున్నారండి. మరి ఎంతవరకు టెక్నికల్ ఇష్యూ? మరి కొంతమంది మద్రాసులో కేసు అయింది అంటున్నారు, కొంతమంది టెక్నికల్ ఇష్యూ అంటున్నారు.
ఇలా చేయటం బాధ.
ఇలా చేయటం కూడా మాకు ఫ్యాన్స్కి బాధాకరంగా ఉంది.
బాధాకరంగా ఉంది. వాళ్ళ దగ్గరకు వచ్చారు పాపం చూడటానికి వెళ్ళింది
చాలా దూరం నుంచి వచ్చాం.
వాళ్ళ దగ్గరకు వచ్చాము మేము.
ఇలా చేయటం బాధ నిర్మాతలకి.
నిర్మాతలు.
ఫస్ట్ టైం బెనిఫిట్ షోకి వచ్చి ఇంటికి తిరిగి వెళ్ళటం బాలయ్య సినిమాకి.
రేపటి మీద ఏమైనా క్లారిటీ ఉందా షో మీద?
రేపుడు కూడా క్లారిటీ లేదండి.
అభిమానులకి హైప్ పెంచి ఇలా చేయటం నిర్మాతలకి చాలా బాధ. ఇది
రేపు కూడా ఏముంటుందని, రేపు కూడా క్లారిటీ లేదు, ఏం జరిగిద్దో.
ఎలా పాపం ఇలా వాయిదా పట్టడానికి మీకు ఎలా ఉంది?
బాగా బాధాకరంగా ఉంది.
చాలా నిశ్చలంగా ఉన్నాం సార్.
సినిమాని హైప్ పెంచి ఇట్లా అభిమానులు అదే
ట్రైలర్ చూసారుగా, ట్రైలర్ ఎన్ని చూసారు?
ఎన్ని చూసాం, బాగుంది.
హైప్ పెంచారు, చూద్దామని వచ్చాం చాలా దూరం నుంచి. ఇట్లా నిరాశ పెట్టడం బాధగా ఉంది.
బాలకృష్ణ వీరాభిమాని చిన్నప్పటి నుంచి,
బాలకృష్ణ అభిమానులు చాలా దూరం నుంచి వచ్చాం.
ఎన్నాళ్ళ నుంచి వస్తారు? చిన్నప్పటి నుంచి వస్తారు బాలకృష్ణ సినిమాలు?
మాకు ఊహ వచ్చిన కాడ నుంచి బాలయ్య
మా ఊహ తెలిసిన కాడ నుంచి బాలకృష్ణనే.
మొవ్వ గోపాలుడు, అనార్కలి, సలీం ఆ టైం నుంచి చూస్తున్నాం.
చిన్నప్పుడు
మొత్తానికైతే సినిమా రిలీజ్కి ఏ సినిమా రిలీజ్ బాలయ్య
ఏ సినిమా బాలకృష్ణ సినిమాకి ఏదైనా
ఏ సినిమా ఇంతవరకు ఏ సినిమా రిలీజ్ బెనిఫిట్
గోపిచంద్ అంటే ఎవరు, గోపి అచంట,
రామాచంట 14
రామాచంద్ర
రామచంట అనే నిర్మాతల వల్ల అభిమానులందరూ నిరాశ
రీల్స్.
టెక్నికల్ ఇష్యూ అని అంటున్నారు.
చెందారు.
ఎంత
ఇలాంటివి చేయకూడదు ఏ సినిమాకైనా నిర్మాతలు.
రిలీజ్కి దగ్గరకు వద్ద కూడా ఫైనాన్స్ ప్రాబ్లం క్లియర్ ఎందుకు చేయలేదండి?
ఫైనాన్స్ గీనాన్స్ అవన్నీ వాళ్ళు చూసుకోవాలి. అభిమానులు ఇట్లా నిరాశపరచకూడదు.
నిరాశ పట్టకూడదు.
అది
మొత్తానికైతే చాలా బాధగా ఉంది. అయితే
అంతే.
చాలా చాలా బాధగా ఉంది.
చాలా చాలా
రేపు షో మీద క్లారిటీ లేదు.
రేపటి షో మీద కూడా క్లారిటీ లేదు,
మరి ప్రకటన చేస్తారంటారా? ఈ అర్ధరాత్రి ఏమైనా ప్రకటన వస్తుందా రేపు మీద?
చెప్పలేము.
అదే చూస్తున్నాం సార్,
అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నాం,
మీ ఆలోచన ఆ ప్రకటన కోసం.
ఆ ప్రకటన కోసం చూస్తున్నాం సార్.
ఆ
మేమైతే ఈ
బాలయ్య బాబు
ప్రకటన కోసం ఎదురు చూస్తున్నాం.
రోజు అంతా నిద్ర
ఇలాంటి వాళ్ళతో నువ్వు నిర్మాతలను ఎంచుకోవద్దు ఇలాంటి వాళ్ళతో. అది.
Okay sir. Okay sir. వచ్చారా?
టాటా
అఖండ ప్రీమియర్ షో.
ఈ మెసేజ్ అయింది. సినిమా ఆడకపోతే కొత్త పగలు దిగుతున్నా ఆ కొడుకుల్ని.
ఈరోజు షో రద్దు అంటున్నారు, ప్రీమియర్ షో.
ఏ నా కొడుకు చెప్పిండు?
ఇక నిర్మాతలు చెప్పారు ఆల్రెడీ ఈరోజు షో లేదని.
నిర్మాతల మీకు తెలిసిందా? మీకు తెలిసిందా? అదో మీకు తెలిసిందా? నేనేం చెప్పాయా?
తెలుసు.
చూడు, అది కాదు,
ఇప్పుడే ఒక గంట ముందు ప్రకటన చేశారు.
సినిమా పడకపోతే బాక్స్ బద్దల పగులుద్ది. అది దీంట్లో అల్లాకాలం. ఇది చూడు, ఒకటే మార్చిన దాని మీద చాలా హోప్స్ ఉన్నాయి. శివతాండమే అది, శివతాండమే.
శివతాండవం అంటారా? మరి ఇలా నిర్మాతలు లాస్ట్ మూమెంట్లో సినిమా ఈరోజు లేదంటున్నారు అని ఇప్పుడే ప్రకటన చేశారు. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి.
వాళ్ళకే నష్టం మరి అంతే.
వాళ్ళకి నష్టం అంటారా? మరి ఫ్యాన్స్ని ఇలా నిరాశపరచడం ఇబ్బందేగా.
ఇది ఒక బాధాకర విషయం. కానీ అన్న కరెక్ట్ చెబుతున్నా, సినిమా ఆపకూడదు, పడిపోవాలా
అనుకున్న టయానికి.
అది. ఇగో ఆ శివుడే ఉండు చూడు, పడిపోద్దు చూడు. అది నా అభిమానంగా వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం అన్న. ఇదే పడిపోతుడు.
ఏదో రేపు మార్నింగ్ పడిద్ది అంటారా?
12 గంటలకే
12 గంటలకే
యుఎస్ఎల్ పడిపోద్ది. ఇక్కడ మనకి
యుఎస్ఏలో ఉందిలే. యుఎస్ఏలో ఉంది, ఇండియాలో లేదంట.
తెల్లవారుజాము 4:30కి మనకు ఉంది. ఇక మీ అన్న అన్న బాల.
మనకుందంటారా? రేపు పడిద్ది అంటున్నారు.